అర్థం ఏం చెప్పావు విజయ్ అరిత కారణంగా శాంతి గొడవపడి పుట్టింటికి వెళ్ళిపోయిందని నాలోని హరిశ్చంద్రుడు అరితతో చెప్పేశాడు నీతో మాట్లాడాలి నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అదేంటి అది కొత్తగా మారత కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయిలే శాంతి విషయం నీకు చెప్పలేదనేగా చెప్పడానికి నేనెవరిని నువ్వంటే గొప్ప ఫ్రెండ్వి హెల్ప్ చేయడం సాక్రిఫైస్ చేయడం నీ ఒక్కరికి తెలుసు అలా అని కాదు అని నువ్వున్న ఈ కండిషన్ లో మా గొడవలు చెప్పి నేను బాధ ఇష్టం లేదు చెప్పలేదు అంటే నేను బాధపడతానేమోనని ఈ విషయాలు ఏవి నాతో చెప్పకుండా దాచేస్తారా ఇదేనా ఫ్రెండ్షిప్ అంటే ఇదే నా స్నేహానికి అర్థం చేసుకోవడం నా పొద్దు చాలు మహానుభావా చారు ఇంకా నువ్వేం చెప్పినా నేను విన్నాను ఇంకా నీ త్యాగాలు పరిచే ఓపిక నాకు లేదు అనిత కొన్ని జీవితంలో నీ కరిగించను

ఉంది ఏంటమ్మా చేయలేస్తోంది నీ పెళ్ళం వేరే ఎవరితోనో తిరిగితే రాని రోషం నీ సెటప్ నాతో తిరిగితే వచ్చిందా నువ్వే మగాడివైతే నీ పెళ్ళాన్ని ఉంచుకున్నాడే వాడు వాడి మీద చూపించండి ప్రతాప్ ఎవడో ఇక్కడ తీసుకొస్తే మీరు ఎలా అడ్మిట్ చేసుకుంటారు ఇప్పుడే ఇప్పుడే నా భార్య నేను తీసుకెళ్ళిపోతున్నాను పేషెంట్ కండిషన్ సీరియస్ గా ఉంది మూవ్ చేస్తే డేంజర్ నా దారి అడ్డు వస్తే మీకు డేంజర్ నా భార్యను ఎక్కడికి తీసుకెళ్ళాలో ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో నాకు బాగా తెలుసు డోంట్ ట్రై టు స్టాప్ రిలాక్స్ దీనికోసమే తెచ్చాను కడుపులో ఉన్నప్పుడే పిండాన్ని కరిగించేద్దాం అనుకున్నాను నో ప్రాబ్లమ్స్ యాసిడ్ దీంతో కరిగించేద్దాం జాగ్రత్త జాగ్రత్త దీన్ని వెతుక్కుంటూ వాడు ఇక్కడికే వస్తాడు ఫినిషింగ్ ఒక టైం ఎంజాయ్ oh my god, oh, my god.